ఆయన అందరికీ నమస్తే. మనం వచ్చేసి ఇవాళ విజయవాడ ఆదివారం కోల్డ్ మార్కెట్కి అయితే వచ్చామండి. మార్కెట్ అడ్రస్ విషయం వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్కి వెళ్ళి, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి రైట్ సైడ్ తిరిగి పడమర కోల్డ్ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. అడ్రస్ చాలామంది అడుగుతున్నారు. మనం ఈ వీడియోలో ఎంటర్ చేస్తున్నాం అడ్రస్. కోల్డ్ మార్కెట్ అన్న పడమట ఎవరైనా చెప్తారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని కలర్ వచ్చేసి కెక్కిరండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ నాలుగు వేలు చెప్పారండి. డేగ పెట్టమారు అంటే అండి ఇది అడ్డ పెట్టమారు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉందండి, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే మూడు మూడు రెండు సంవత్సరాలు అయితే ఉంటుందండి వయసు. కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పారండి దీన్ని. కాకండి ఇది సొడ్డుమని గట్టి కాక వస్తుంది, కాకి డెక్కి రావచ్చు. హైట్ అయితే ఇరవై ఉంటుందండి, వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే మూడు వేలు అయితే చెప్పారండి. చాలా బాగా దెబ్బలాడుతుంది, ఫైటింగ్ గట్రా చాలా బాగుంది. ఏమండి తూర్పు జాతికి సంబంధించిన మైల అండి. మైల కిక్కర్ అనొచ్చు, బూడిద మైల అనొచ్చు అండి. చాలా అంటే చాలా మంచిది. బ్రీడింగ్ క్వాలిటీ అంటే అండి. బ్రీడింగ్ బ్రీడింగ్ అయితే చాలా పని చాలా బాగుంటుంది అంటండి. సేతువ పెట్టాను ఈ మైల కలిపి రెండు కలిపి ఇరవై వేలు అయితే చెప్పారండి జత మార్కెట్లో. చాలా అంటే చాలా మంది ఫైటింగ్ గట్రా చాలా బాగుందండి. బ్రీడింగ్ క్వాలిటీకి అయితే వేసుకోవచ్చు తూర్పు జాతి కూడా. అది సేతు అండి ఇరవై హైట్ ఉంటుందండి, రెండు కేజీలు వెయిట్ ఉంటుందండి. దీని వయసు అయితే రెండు సంవత్సరాల లోపు ఉంటుందండి. కోడి అయితే చిన్నగా ఉన్న చాలా బాగుందండి. ఇది చూసుకుని అయితే తీసుకోవచ్చు, పర్లేదండి. కోడి చాలా అగ్రెసివ్గా చాలా స్పీడ్గా ఉంది. దీన్ని ఏడు చుట్లు సేతు అంటారండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉందండి. దీని వయసు అయితే కనుక పది నెలలు అనగా చెప్పారండి. చాలా అంటే చాలా మంచిదంట కోడి, చూడొచ్చు. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి మార్కెట్లో. మన విజయవాడ మార్కెట్కి అయితే వచ్చింది ఇది. కానీ చాలా అంటే చాలా మంచిదండి కోడి, చాలా స్పీడ్గా ఉంది. చూసి అయితే తీసుకోవచ్చు. ఈ కాకి పచ్చకాకి వస్తుందండి ఇది. ఇది హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉందండి, వెయిట్ అయితే మూడు కేజీలు ఉందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి, ముప్పై ఐదు వందలకి ఇస్తానన్నాడు ఫైనల్. చాలా బాగుందండి కోడి అయితే. కోడి చూపు కూడా లైట్గా కలుస్తుంది, చూసి అయితే తీసుకోవచ్చండి. దీని కలర్ వచ్చేసి పొడ్డాకండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంది, వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉందండి. చాలా అంటే చాలా మంచిదండి కోడి అయితే. ఆ కోడిగల ఆయన అయితే చెప్తున్నాడు, వాళ్ళ వస్తువు వాళ్ళు కాబట్టి. దీని రేట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పాడండి, ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. కోడిని అయితే చూసి తీసుకోవచ్చు, బాగుందండి. కోడి డెక్క అయితే వస్తుంది ఇది కలర్ అయితే. దీని కలర్ వచ్చేసి సేతు అండి. హైట్ అయితే ఇరవై రెండు ఉందండి, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉందండి. సో వయసు అయితే రెండు సంవత్సరాలు అండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పాడండి, ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. మార్కెట్ అయితే చాలా బాగుందండి. కోళ్ళు అయితే చాలా పెద్ద పెద్ద కోళ్ళు వచ్చినాయి, చూసి అయితే తీసుకోవచ్చు. రేట్లు చాలా అంటే చాలా మంచివి కూడా వచ్చినాయండి కోళ్ళు. ఇదైతే పసింగాల అబ్రాస్కి వస్తుందండి, పాల చేతువాకి వస్తుంది. ఇది పసింగాల చేతువాకి కూడా వస్తుందండి. చాలా అంటే చాలా మంచిదంట. హైట్ అయితే హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఏడు వేలు అయితే చెప్పారండి, ఆరు వేలు ఫైనల్ ఇస్తానన్నారు.
చూసుకుని అయితే తీసుకొచ్చండి. చాలా బాగుంది కోడిపిల్ల. ఇదైతే నల్లబొట్లు ఎర్రబొట్లు కలిపిన చేతువ అండి. ఇది హైట్ ఇరవై అండి, వెయిట్ అయితే మూడు కేజీలు. దీని కాస్ట్ అయితే కనుక మనకి మూడున్నర అయితే చెప్పారండి. మూడు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. దీని వయసు అయితే రెండు సంవత్సరాలు ఉంటుందండి. పుది మట్టం గుండ్రప్పుడు బాడీ వేసుకుని ఉంది, చూసుకుని అయితే తీసుకోవచ్చు. పర్లేదండి, కోడిపిల్ల అయితే బాగుంది. ఇదిగోండి, దీని దీని కలర్ అయితే అబ్రాస్ అండి. చాలా అంటే చాలా మంచిది. మేపు లేక కోడిపిల్ల అలాగ అయిపోయింది. పెరుగు జాతికి సంబంధించి మెట్టవాటం సంబంధించిందండి. పెరుగు క్రాస్ అంటున్నాడు కానీ మెట్టవాటం సంబంధించింది ఇది. హైట్ అయితే ఇరవై నాలుగు ఉందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. కోడికి తగ్గ వెయిట్ అయితే కాదు. దీని కాస్ట్ అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పాడు. నాలుగు వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. ఇదిగోండి, ఇది నములు పిల్ల, నములు పింగళ అంటారు దీన్ని. హైట్ అయితే ఇరవై రెండు, వెయిట్ అయితే కనుక రెండు కేజీలు ఉందండి. దీని కాస్ట్ అయితే పదిహేను వందలు చెప్పాడండి. ఫిక్స్డ్ రేట్ అంట. కాకపోతే ఒరగండి, పది నెలలు పట్టా అన్నాడు. చూసి అయితే తీసుకోవచ్చు, చాలా బాగుంది. కోడికాకండి ఇది, కోడికాకు వస్తుంది. సో నున్న ఒక బారు మొత్తం కాకి బ్యాక్లు వేసుకుని ఉందండి. హైట్ అయితే ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంది. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి. కొద్ది రేటు ఎక్కువ అనుకోవచ్చు ఇది. దీని కలర్ వచ్చేసి అబ్రాస్ అండి. పసింగల సేతువకు కూడా వస్తుందేమో, అబ్రాస్ అయితే అనుకోవచ్చు దీన్ని. హైట్ అయితే ఇరవై రెండు ఉందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలు ఉందండి. బాగా బాగా స్పీడ్ అంటండి కోడి. దీని కలర్ వచ్చేసి రసింగ్ డ్యాగ్ అండి. రసింగ్ డ్యాగ, రసింగ్ అబ్రాస్ కూడా అవ్వచ్చేమో ఇది. దాని పేకలు చూసి కోడి అయితే కనుక చాలా బాగుందండి. ఫుల్ కండిషన్లో ఉంది ఇది. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు అయితే చెప్పారండి. ప్యూర్ మెట్టవాటం సంబంధించిందంటండి ఇది. సేతువ పసురుగు పది నెలలు పట్ట అంటండి. చాలా అంటే చాలా మంచిదంట. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుంది నికరం. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే ఫైనల్ చెప్పాడండి బాబాయ్. చాలా అంటే చాలా మంచిది అన్నాడు, మనకైతే తెలీదు, ఆయన చెప్పిన మాటే. ఈ రసింగ్ కూడా అంతేనంటండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి ఇది. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పాడు. ఇది ఫైనల్ రేట్ అన్నాడు. అండి. కోడి రసింగ్కి కోడి డ్యాక్ కూడా తిరగొచ్చు ఇది. చూసి అయితే దగ్గరకు రెండు అన్నదమ్ములు అంటే చేతిలోనూ ఈ డేగ కలిపి. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు, సబ్స్క్రైబ్ చేస్తలేదు ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. దీని కలర్ వచ్చేసి నెమలి పింగళ ఫ్రెండ్స్. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక మనోడు ఐదున్నర అయితే చెప్పాడు. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. విజయవాడ మార్కెట్లో ఎవరైనా కోళ్ళు తీసుకోవాలనుకుంటే కనుక మార్కెట్కి అయితే రావచ్చు. రేట్లు అయితే పర్లేదు, చూసుకునేది తీసుకోవచ్చు. దీని కలర్ అయితే కోడి కాడే ఫ్రెండ్స్. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంది. సో కోడి అయితే కనుక చాలా అగ్రెసివ్గా ఉంది. దీని రేట్ అయితే ఐదు వేలు చెప్పాడు.
నలబొట్లు ఎర్రబొట్లు చేతో ఫ్రెండ్స్. ఇది హైట్ అయితే ఇరవై మూ ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. ఇరవై రెండు లోపే కానీ ఇరవై మూడు దాకా వెళ్ళకపోవచ్చు. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంది ఇది. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారు, మూడున్నర ఫైనల్ ఇస్తానన్నారు.
రీజన్లు ఎట్టవండి?
ఇదిగోండి రేజాకి సంబంధించిన కాకిడాగండి ఇది. సో రెండు సంవత్సరాల వయసు, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంది. దీని హైట్ అయితే ఇరవై రెండు ఉంది. రేజా జాతికి సంబంధించింది అంటండి ఇది. కాకి కాకి కోకాడెక్క వస్తుంది. చాలా అంటే చాలా మంచిదంట. బ్రీడింగ్కి అయితే చాలా మంచిది అన్నారు. రేజాలకు సంబంధించిన పెట్టను వేసుకుంటే చాలా మంచి ఆడుతుంది అండి. దాని కాస్ట్ ఐదు వేలు అయితే చెప్పాడు. కెక్కిరండి ఇది, నల్ల కెక్కిరే, కోడి చూపు కెక్కిరే, ఇది నలుపు కెక్కిరే, గాజు కెక్కిరే అని కూడా అంటారు. దీని హైట్ అయితే ఇరవై రెండు ఉంది, వెయిట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంది, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంది. దీని కాస్ట్ పదివేలు చెప్పారు. కాకండి శుద్ధమైన కో నవల కాకండి, ఎక్కడ కూడా అసలు కోడి చూపు అన్నది లేదు. దీని హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంది. కోడి పిల్ల కొద్ది సజ్జలో ఉందండి. చాలా అంటే చాలా స్పీడ్గా ఉంది. దీని ధర అయితే పదివేలు అయితే చెప్పారండి. మార్కెట్లో ఎనిమిది వేలకి అడిగారు, ఏమని అన్నారు. ఫైనల్ రేట్ అంటే పదివేలు, చాలా మంచిదంట.
వీడియో తీసుకుంటా.
ఇది కోడి డెక్క వస్తుందండి. కోడి డెక్క మసర్ డెక్క కూడా వస్తుంది.
ఇది ఎవరిది?
ఇది దీని హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంది. దీని ధర అయితే నాలుగున్నర అయితే చెప్పారండి.
కొన్నాడా అమ్ముతాకు వచ్చారా?
మనకు తెలిసిన వాళ్ళదండి నేనండి కోడి. కాకపోతే అంత రేట్ పెడతాం కూడా అనవసరం దానికి. మూడు మూడున్నర అయితే పర్లేదండి కోడిని బట్టి అయితే.
తీసుకోలేదు మరి.
దీని కలర్ వచ్చేసి కాడాపర్లే అండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుంది. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది, చాలా మంచిది. గుండ్రప్పుడు బాడీ, సన్న మొఖం, సన్న కాలు. బ్రీడింగ్కి అయినా వాడుకోవచ్చు, పందానికైనా వాడుకోవచ్చు అండి దీన్ని. చాలా అంటే చాలా మంచిది. చూస్తున్నాం కదా కోడిపలసన. దీని కాస్ట్ వచ్చేసి అయితే తొమ్మిది వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఫైనల్ ఏం కాదన్నారు, చూసి అయితే తీసుకోవచ్చు. ఇదేమో ఇది కా నవ్వులకి వస్తుంది, పింగళాకి వస్తుందండి ఇది. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుంది. దీని వయసు అయితే కనుక రెండు సంవత్సరాలు ఉంటుందండి.
రాని ఇలా బయటికి రాని అడ్డెక్కడికి
రెండు సంవత్సరాల లోపే. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఏడు వేలు అయితే చెప్పాడు. ఇది మంచిదేనంటండి కోడిపిల్ల చెప్పారు, మనకైతే తెలీదు. ఏమండి ఇదైతే అబ్రాస్ అండి. నల్లకట్టుకు అయితే లైట్ నల్లకట్టుకు వస్తుంది అబ్రాసు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంది. బ్రీడింగ్ క్వాలిటీ అంటే చాలా అంటే చాలా మంచిది అన్నారు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంది. దీని కాస్ట్ అయితే కనుక పదివేలు చెప్పాడండి. తొమ్మిది వేలకి ఇస్తాను అన్నారు. చాలా మంచిదంట, బ్రీడింగ్ క్వాలిటీ కూడా ఆడొచ్చు. దీని కలర్ వచ్చేసి కాకినాడలో అండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుంది. డొకలాకి సంబంధించిందండి.
ఉడదీసేసుకుంటుంది కాలుతోట, కాలుతోట ఉడదీసేసుకుంటుంది.
కోతకైతే పనిచేస్తుందండి కోడిపిల్ల. ఇది మేపుకుంటాకైతే అంత అయితే సెట్ అవ్వదు అనిపించింది. డొక్కలు అయిపోయిందండి కోడిది. చూసి అయితే తీసుకొచ్చి కాకినవులి. ఇదిగోండి కాకిడాగ ఇది శుద్ధమైన కోడి కాకిడాగ. చాలా అంటే చాలా బాగుంది చూడండి కోడి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉందండి, ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంది. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ అంట. చాలా అంటే చాలా స్పీడ్గా ఉంది కోడి. చూసేది తీసుకొచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేస్తలేదు, షేర్ చేస్తలేదు. చూసి అయితే తీసుకొచ్చండి. దీని కలర్ అండి కాడాపర్లండి ఇది. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే కనుక టూ కేజీస్ ఉంటుందండి.
ఒక్క కాటా తగిలితే చాలు ఇంటికి కూర.
దీని హై కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు అయితే చెప్పారండి. దీని కలర్ వచ్చేసి పచ్చకాకండి. హైట్ అయితే ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే రెండు కేజీలు ఉంది. దీని కాస్ట్ అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పారండి. నాలుగు వేలు ఫైనల్ ఇస్తానన్నారు మార్కెట్లో. చూసి అయితే తీసుకొచ్చండి. దీని కలర్ అయితే తెల్లగొబ్బ పచ్చకాకండి. దీన్ని పచ్చకాకి శుద్ధ పచ్చగడ్డ కూడా వస్తుంది. హైట్ అయితే ఇరవై రెండు ఉందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంది. దీని కాస్ట్ కూడా నాలుగు వేలు చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు. ఇది చూసి అయితే తీసుకొచ్చండి. చెప్పిన రేట్లకి అయితే కోళ్ళు అయితే లేదు, కొద్దిగా మనం బేరం బార్గెనింగ్ చేసుకోవచ్చు. దీని హైట్ అయితే ఇరవై నాలుగు ఉందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంది. తూర్పు వాటానికి సంబంధించిందంట. మెట్ట వాటం అని వచ్చండి. కొప్పురేజా చాలా అంటే చాలా రిచ్ వాటం కాదు కోడి. బ్రీడింగ్ క్వాలిటీ అండి ఇది. బ్రీడింగ్ అయినా దేనికైనా వేసుకోవచ్చండి. దీని రేట్ అయితే పన్నెండు వేలు అయితే చెప్పారండి. మార్కెట్లో అయితే చూసుకుని తీసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది కోడి. చాలా స్పీడ్గా ఉంది ఫైటింగ్ గట్టా. వెంకటేశ్వర హనుమాన్ దగ్గరికి వచ్చిందండి ఈ కోడి అయితే. దీని కలర్ వచ్చేసి సేతు అండి. పసింగాల సేతు ఇది. హైట్ అయితే ఇరవై రెండు ఉందండి.
ఏ, నువ్వు ఈ మధ్య రేట్లు పెడుతున్నావు, పొట్ట పగిలిపోద్ది.
వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంది.
రేట్లు పెట్టావా పొట్ట పగిలిపోద్ది.
దీని వయసు అయితే కనుక సంవత్సరంన్నర అయితే ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేలు చెప్పాడండి. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. దీని కలర్ వచ్చేసి కోడి డ్యాగ్ అండి. కోడి డ్యాగ మసాలా డ్యాగ్ కూడా కాయ డ్యాగ్ కూడా వస్తుందండి ఇది. హైట్ అయితే ఇరవై మూడు ఉంది. దీని కలర్ వచ్చేసి కాడేపర్లండి. ఇది తూర్పు జాతికి సంబంధించింది. హైట్ అయితే ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే రెండు కేజీలున్నర మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు అయితే చెప్పారండి. ఏడున్నర ఫైనల్ ఇస్తానన్నారు. చూసి అయితే తీసుకోవచ్చండి. ఫుల్ రిచ్ వాటం కోడి. కోడికాకండి ఇది. కోడికాక అనొచ్చు, కోడి పచ్చకాక అనొచ్చు. హైట్ అయితే ఇరవై ఇరవై ఉందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అంట. చూసి అయితే తీసుకోవచ్చు. బార్గెనింగ్ అయితే ఉందండి. మాట్లాడుకోవచ్చు మనం. ఈ రెండు కోడి డేగలు వచ్చేసి అన్నదమ్ములు అంటండి. హైట్ అయితే పంతొమ్మిది పద్దెనిమిది లోపు ఉంటాయేమోనండి. వెయిట్ అయితే కనుక కేజీన్నర నుంచి రెండు కేజీల రెండు కేజీలు ఉంటాయి. ఈ జత కలిపి మూడున్నర అయితే చెప్పారండి. మూడు వేలకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. చూసి అయితే తీసుకోవచ్చు. చిన్న చిన్న చిటకాలండి అవి. దీని కలర్ వచ్చేసి కాకినాడలు అండి. కాకినాడలు అనొచ్చు, సావులు అనొచ్చు. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటాయి. గుండ్రప్పుడు బాడీ అండి. పెరుగు థర్డ్ జనరేషన్ అంటండి ఇవి. వీటి కాస్ట్ అయితే పదిహేను వేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా మంచి అంటే తూర్పు వాటం సంబంధించినవి కూడా కోళ్ళు ఇవి. బ్రీడింగ్ క్వాలిటీ అయితే చాలా బాగా పనిచేస్తాయండి. చూసి అయితే తీసుకోవచ్చు. ఇదైతే కోడి రాసింగ్ అండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ పదిహేను వేలు అయితే చెప్పారండి. ఒక అన్న తెచ్చారండి. చాలా అంటే చాలా మంచి అండి. బ్రీడింగ్ క్వాలిటీ ఇవి చూసి అయితే తీసుకోవచ్చు. ఇది ఇదేమన్నా ఎర్రమైల అండి. ఇది బుడిమైల ఎర్రమైల కూడా అనొచ్చు. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుంది. గుండ్రప్పుడు బాడీ, పెరుగు క్రాస్ అంటే ఇది. చాలా అంటే చాలా మంచిదంట. చాలా స్పీడ్గా అని కూడా చెప్పారండి. బ్రీడింగ్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అన్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు, షేర్ చేస్తలేదండి. చాలా అంటే చాలా మంది. దీని కలర్ వచ్చేసి ఎర్రకెక్కిరండి. ఇది హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక మూడు వేలు అయితే చెప్పారు.
మార్కెట్లోకి వచ్చిందండి. ఇదైతే చూసుకుని తీసుకోవచ్చు. ఇది రిచ్ రిచ్కి సంబంధించిందండి. ఇది చూసుకుని చాలా బాగుంది, చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఇదిగోండి మళ్ళీ కోడి ఎక్కడికి వచ్చామండి మనం. చూసేసరి బేరం ఆడదామని వచ్చాం కానీ బేరం అయితే తేవడం లేదు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, నచ్చింది నాకైతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మన విజయవాడ మార్కెట్లో అయితే చాలా బాగా నడిచింది, ఎవరు ఇబ్బంది పెట్టలేదు. కోళ్ళు కూడా చాలా బాగా వచ్చినాయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.